Janagama పట్టణ మరియు మండల ప్రజలకు జనగామ పోలీసు వారి గణేష్ పండుగ ముందస్తు శుభాకాంక్షలు. ఈ గణేష్ పండుగ ఏదైతే ఉందో దానికి సంబంధించి పోలీసు జనగామ పిఎస్ తరఫున కొన్ని ముఖ్యమైన సూచనలు. ఈ మండపాలు ఏదైతే ఉన్నాయో గణేష్ మండపాలు వేసే ఎవరైతే ఆర్గనైజర్స్ ఉన్నారో అవి ఎవరికి కూడా ఇబ్బంది లేకుండా రోడ్డు వాహనదారులకు కానీ రోడ్డు మీద లేకుండా చూసుకోవాలి. వేసేటప్పుడు సరైన భద్రతా చర్యలు తీసుకోవాలి. అదేవిధంగా కరెంటు కనెక్షన్ కూడా ఎటువంటి లూజ్ వైర్ లేకుండా సంబంధిత అధికారుల అనుమతిని తీసుకొని ఎటువంటి షార్ట్ సర్క్యూట్ అవకాశం లేకుండా ఏర్పాటు చేసుకోవాలి. తర్వాత ఈ గణేష్ సంబంధించిన విగ్రహాలు ఏదైతే ఉందో తరలించే సమయంలో కూడా సరైన వాహనం తీసుకొని వెళ్ళాలి. చిన్నపిల్లలను వెంట తీసుకొని వెళ్ళొద్దు. తీసుకొచ్చేటప్పుడు వినాయక విగ్రహాన్ని తీసుకొచ్చేటప్పుడు సరైన జాగ్రత్త చర్యలు తీసుకుంటూ ఎలాంటి ప్రమాదాలకు లోను కాకుండా మండపానికి తీసుకొని జాగ్రత్తగా తీసుకొని రావాలి. తర్వాత ఏదైతే గణేష్ పండుగ రోజు నుంచి నవరాత్రులు ఉన్నాయో ఆ టైంలో కూడా సంబంధిత అధికారులు, తర్వాత ఉన్నత అధికారులు, తర్వాత గణేష్ మండప నిర్వాహకుల సూచనల మేరకు అన్ని ఏర్పాట్లు చూసుకొని ఎలాంటి భద్రత సంబంధించి కానీ శాంతి భద్రతకు సంబంధించి కానీ అదేవిధంగా ఎలాంటి ప్రమాదాలు లోను కాకుండా ఏర్పాట్లన్నీ పూర్తి చేసుకోవాలి. ముఖ్యంగా ఈ ఆర్గనైజర్స్ ఏదైతే ఉన్నారో వాళ్ళు దానికి సంబంధించిన సమాచారం కూడా మనకు తెలియజేస్తే మేము మా తరపున కూడా పెట్రోలింగ్, తర్వాత సపరేట్గా కూడా ఈ గణేష్ సంబంధించి ఏర్పాట్లు కూడా చేసుకుంటున్నాం. కాబట్టి అటువంటిది ఎక్కడెక్కడ విగ్రహాలు ఉన్నాయి, తర్వాత ఏంది అనేది కూడా మాకు మా సమాచారం మా దృష్టికి తీసుకొస్తే మేము గ్రామాల వారీగా గ్రామ పోలీస్ అధికారిని కూడా ఉంచినాం. అదేవిధంగా మనకు సెక్టార్ ఎస్ఐలు కూడా అందుబాటులో ఉన్నారు కాబట్టి ఈ అందరూ కూడా మనకు పెట్రోలింగ్, తర్వాత బ్లూ కోల్ట్స్ కూడా అందరూ అందుబాటులో ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా కూడా ఏదైనా అత్యవసర సమయంలో డయల్ హండ్రెడ్ ఫోన్ చేయాలి. తర్వాత మీ వీపీఓకి సంబంధించిన సమాచారం కూడా మీ దగ్గర ఉంచుకొని అత్యవసర సమయంలో పోలీసు వారికి తెలియజేయాలని చెప్పి మేము కోరుతున్నాం. అంతేకాకుండా ఈ గణేష్ నవరాత్రులు కూడా భక్తి శ్రద్ధలతో కలుపుకొని ఎవరికి కూడా ఇబ్బంది కలగకుండా మంచి ఉద్దేశంతో అందరూ కూడా పూజలు నిర్వహించుకోవాలి. పక్క వారికి అదేవిధంగా ఎవరికి కూడా ఇబ్బంది కలగకుండా చూసుకోవాలి. సౌండ్ సిస్టమ్ కానీ తర్వాత పాటలు కానీ భక్తిపూర్వకమైన పాటలు పెడితే బాగుంటుందని చెప్పి నేను మరొకసారి జనగామ పట్టణ మరియు మండల ప్రజలను కోరుతున్నాను. ఏ సమాచారమైనా ఎటువంటి శాంతి భద్రతకు సంబంధించింది కానీ ఇంకా ఏదైనా కూడా సమాచారం ఉంటే వెంటనే నాకు కానీ, లేకుంటే డయల్ హండ్రెడ్ కానీ, లేకుంటే సంబంధిత సెక్టార్ ఎస్ఐ కానీ, లేకుంటే మీ విలేజ్ పోలీస్ ఆఫీసర్ కానీ ఖచ్చితంగా కూడా తెలియజేస్తే మేము ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉంటామని చెప్పి మా యొక్క పోలీసు వారి సేవలను వాడుకోవాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. ఎలాంటి శాంతి భద్రతలకు భంగం వాటిల్లకుండా మంచి ఈ భక్తి శ్రద్ధలతో గణేష్ పండుగ మరియు నవరాత్రులు పూర్తి చేసుకోవాలని చెప్పి మరోసారి జనగామ పట్టణ మరియు మండల ప్రజలను నేను కోరుతున్నాను. కాబట్టి అందరూ కూడా తప్పకుండా సూచనలు పాటించి ప్రశాంత వాతావరణంలో ఈ యొక్క వేడుకలు జరుపుకోవాలని నేను కోరుతున్నాను.